అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం ఇంతవరకు 101 భాగం వరకు అయింది. మొదట్లో చేసి కొంతవరకు ఆపేసాం కాబట్టి ఇప్పుడు ఒకటో భాగం 101వ భాగం నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడు 102వ భాగంలో 101వ భాగంలో గ్రహాల గురించి, చేతిలో గ్రహాలు ఏ విధంగా ఉంటాయో అని చెప్పి తెలుసుకున్నాం. ఎన్ని గ్రహాలు ఉంటాయి ఏంటి అనేది. ఇప్పుడు అదే గ్రహాలు ఏ విధంగా ఉంటే బాగుంటుంది చేతిలో అది తెలుసుకుందాం. ఈరోజు వారంకి 1-2 పెడుతుంటాను, అందరూ చూడండి. ఇవి ఖచ్చితంగా కరెక్ట్గా ఉన్నాయి. జ్యోతిష్యంలో అనేక రకాల జ్యోతిష్యాల్లో ఉంటాయి, అనేక శాస్త్రాలు, ఒకటి కాదు రెండు కాదు రకరకాలు ఉన్నాయి. అన్నిటికంటే హస్త సాముద్రికే ఇంపార్టెంట్. చేతిలో రేఖలను బట్టి జీవితం అంతా నడుస్తుంది. ఎన్నెన్నో చెప్తుంటారు. మొన్న ఎలక్షన్లు అయినాయి, కొంతమంది తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని, కొంతమంది వైసీపీ గెలుస్తుందని, కొంతమంది ఇంకొక పార్టీ గెలుస్తుందని, బీజేపీ రకరకాలు చెప్పారు చాలామంది. ఆ విధంగా అందరూ ఒక విధంగా చెప్పలేదు. అందుచేత ఈ నక్షత్రాలు కాకుండా వేరే జ్యోతిష్యాలు ఉంటాయి, వేరే రకరకాలు ఉంటాయి. శిలక జ్యోతిష్యం అని, లలాట శాస్త్రం అని ఎన్నో ఉన్నాయి. రకరకాల గవ్వల శాస్త్రం అని, గణాంకాల శాస్త్రం, ఇవి రకరకాలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే ఈ హస్త సాముద్రిక చేతిలో మన అరచేతిలో రేఖలను బట్టే ఉంటుంది. అంతే మగవాళ్ళకైతే అరచేతిలో, కుడి చేతిలోను, అలాగే ఆడవాళ్ళకైతే ఎడమ చెయ్యి చూసుకోవాలి. ఆ రేఖలను బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం రేఖల గురించి తర్వాత తెలుసుకుందాం. ఇది జీవిత రేఖ, ఇక్కడి నుంచే బయలుదేరుతుంది. ఇది బుద్ధి రేఖ, ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇది హృదయ రేఖ. ఇవి కంపల్సరీ ఉంటుంటాయి అందరికీ. రేఖల గురించి తర్వాత తెలుసుకుందాం. ఇంక ఈ గ్రహాల్లో ఫస్ట్ గ్రహం గురుగ్రహం.
మొదట చెప్పాను కదా నేను, గురుగ్రహం చేతిలో ఈ మూడు రేఖలు లేకపోయినా కొంతమందికి ఈ రేఖలు కూడా ఉండవు, జీవిత రేఖ కూడా ఉండదు. ఏదో కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది. జీవిత రేఖ ఉండకపోవడం అనేది ఉండదు, కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది. కానీ మిగతా రేఖలు ఏవి ఉండవు. ఉండకపోయినా మన జీవితం సుఖంగా హ్యాపీగా సాగాలంటే గ్రహాలు అనుకూలించాలి. నవగ్రహాలను ఏ స్థానంలో ఆ గ్రహాలను బట్టి ఉంటుంటుంది అన్నమాట. అవి అనుకూలించి మంచిగా ఉన్నట్టుగా ఉంటే అంత జీవితం అంతా మంచి జరుగుతుంది. ధనరేఖ లేకపోయినా పర్వాలేదు, విద్య రేఖ లేకపోయినా పర్వాలేదు, అలాగే ఉద్యోగ రేఖ లేకపోయినా పర్వాలేదు. గ్రహాలు అనేవి వాటి స్థానాల్లో అవి కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు సపోజ్ శని అంటారు, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాగ అంటుంటారు కదా, అది కూడా ఈ స్థానాన్ని బట్టి, ఇక్కడ మన చేతిలో ఉన్న రాక మన శని స్థానాన్ని బట్టి అది జరుగుతుంటుంది. ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు గ్రహం ఇది గురుగ్రహం. ఇది మిగతా ఈ స్థానాలన్నిటికంటే, నవగ్రహాల స్థానాల కంటే ఈ గురుగ్రహం అనేది మీకు అన్నీ ఒక్కొక్కటి విడదీసి కరెక్ట్గా చెప్పేస్తుంటాను ఒక్కొక్క వీడియోలోనూ. అది మీరు అర్థం చేసుకుంటే సరిపోద్ది, ఆ విధంగా ఉన్నదా లేదా అనేసి. ఎక్కడికో వెళ్ళిపోయి డబ్బులు ఖర్చు పెట్టిపోయి ఏదో మాకు జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అనేసి తెలుసుకోకుండా ఉండకంటే తెలుసుకుంటే మంచిది. ఈ గ్రహం అనేది కొంచెం అన్నిటికంటే పెద్దగా ఉంటుంది మిగతా గ్రహాల కంటే. దీని స్థానం ఇది. ఇది ఏ విధంగా ఉండాలి, మిగతా ఈ గ్రహాల కంటే కొంచెం ఎత్తులో ఉండాలి. ఈ సూపుడు వేలు కింద భాగం, సూపుడు వేలు కింద భాగం, ఈ భాగం ఇది ఎత్తుగా ఉండాలి, సమాంతరంగా ఉండాలి, సమాంతరంగా సమానంగా ఉండాలి. ఈ శని గ్రహం కంటే, సూర్యగ్రహం కంటే, మిగతా గ్రహాల కంటే ఎత్తుగా ఉండి సమాంతరంగా సమాన స్థితిలో చాలా కాగితం పెడితే సమానంగా ఎలాగ ఉంటుందో ఆ విధంగా ఉండాలన్నమాట. ఉంటూ చిన్న చిన్న గీతలు, చిన్న నూలు ఇది దారం లాంటి, నూలు దారం లాంటి గీతలు సన్నటివి నిలువుగా ఉంటుండాలి, కనిపించి కనిపించినట్టుగా ఉంటాయి.
అడ్డు రేఖలు ఉండకూడదు. ఇలాగుంటే ఈ గురుగ్రహంలో మంచి విద్యావంతుడు అవుతాడు, మంచి హోదా, పలుకుబడి, గౌరవం అన్నీ వస్తుంటాయి అన్నమాట. అది గురుస్థానం యొక్క లక్షణం. ఈ లోతుగా ఉంటే మళ్ళీ అన్నీ వాటి లక్షణాలన్నీ తిరగబడుతుంటాయి, ఏమి రావు. చాలా ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు, కోపాలు, తాపాలు అనేక రకాలుగా ఉంటుంటాయి అన్నమాట ఆ గురుగ్రహం తలుగా. ఇది అదే ఎచ్చులో సమాంతరంగా ఉంటే బాగుంటుంది అన్నమాట. ఏది లేకపోయినా, విద్య రేఖ లేకపోయినా, ధనరేఖ లేకపోయినా పర్వాలేదన్నమాట. ఏటికి లోటు ఉంటుంది. ప్లస్ తరువాత ఈ స్థానం రెండోది, ఇది గురుస్థానం, గురుగ్రహం తర్వాత శనిగ్రహం రెండోది. ఇది గురుగ్రహం కంటే కొంచెం తక్కువలో ఉండాలి. అలాగే సూర్యగ్రహం కంటే కూడా కొంచెం తక్కువలో ఉండాలి, రవ్వంత పల్లంగా ఉండాలన్నమాట. ఈ భాగం అనేది పల్లంగా ఉంటే అతనికి ఏ లోటు ఉండదు. కానీ మరీ ఎక్కువ పల్లంగా ఉన్నదనుకోండి, అదే అష్టమ శనికి కానీ, అర్ధాష్టమ శనికి కానీ, ఏలినాటి శని కానీ ఇలాంటివి ఏవైనా ప్రభావాలు చూపెడుతుంది. మరీ లోతు ఇక్కడ భాగం, ఈ భాగం అనేది మరీ లోతుగా, ఇంకా లోతుగా ఉండకూడదు. ఉంటే శని ప్రభావం ఉన్నట్టుగా అనమాట. ఎవరిని అడగవలసిన శని ప్రభావం ఈ భాగం ఎప్పుడైతే లోతుగా ఉందో శని ప్రభావం ఉన్నట్టుగా. ఎప్పుడైతే ఈ శని ప్రభావము 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు ఇలా ఉంటాయి కదా, 4 సంవత్సరాలు, ఇది అది అయిపోయిన తర్వాత ఈ భాగం అనేది మళ్ళీ సమాంతరంగా వచ్చేది, సమాంతరంగా వస్తుంది. కానీ దీనికంటే ఎత్తుకు రాకూడదు, సమాంతర స్థితిలో వస్తుంది, కొంచెం పల్లంగా ఉంటుంది అన్నమాట. ఉన్నప్పుడు దీని ఫలితాలని ఇది చూపిస్తుంది. ఆ జాతకునికి మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి డబ్బు, ఎప్పటికీ డబ్బుకు లోటు ఉండదన్నమాట. శని అనేది, శని ఏదంటే భయం అనేసి అనుకుంటాం మనం, ఓనైనా శని అనేసి. కానీ శని అనేది మంచి ఆకాశ ఎత్తితే ఆకాశానికి ఎత్తేద్ది అనమాట, మీదకి దించితే అలాగే పాతాళంకి దించేద్ది. అంత పవర్ఫుల్ అయినటువంటిది శని జాతకం, శని ప్రభావం, ఇది గ్రహం. ఆ జాతకం పెట్టుకుని ఏ విధంగా పెట్టుకున్నా అంత బాగా చేస్తుంది. డౌన్ అయినప్పుడే కదా మళ్ళీ ఎక్కువ అనడానికి అన్నీ. ఇప్పుడు ఎప్పుడైనా శని అష్టమ శని శని కానీ ఏ జాతకునికైనా వచ్చిందంటే, అర్ధాష్టమ శని కానీ, శని అష్టమ శని కానీ లేక ఏలినాటి శని కానీ ఏదైనా వచ్చిందంటే దాని ప్రభావంలో వీడు కొంత తెలుసుకుంటాడనమాట. ఈ జాతకుడు ఏదైనా పరిస్థితి ఇలా ఉంటుంది, ఏమీ లేకపోతే మన చుట్టాలు కూడా మన అక్కర చేయరు, ఎవరూ అక్కర చేయరు. డబ్బులు ఉన్నప్పుడే అక్కర చేస్తారు ఎవరైనా. అందరూ బెల్లం ఉంటే ఈగలు మోగుతాయి కదా, ఆ విధంగా ఉంటుంది అనమాట. ఇవన్నీ తెలుసుకునేసరికి శని ప్రభావం వదిలేద్ది. అప్పుడు మళ్ళీ బాగుపడతాడు, మళ్ళీ మంచి పవర్ఫుల్లోకి వస్తాడు. అప్పుడు ఈ లోతు కూడా ఉండదు, పల్లం ఉండదు, మళ్ళీ సమాంతరంగా వచ్చేద్ది అనమాట శని ప్రభావం అయిపోయిన తర్వాత. అది దీని తాలూకు శనిగ్రహంది. ఇది మూడోది రవి. రవిగ్రహం. ఇది కూడా దీనికంటే శనిగ్రహం కంటే కొంచెం ఎత్తులో ఉండాలి. ఈ బుధగ్రహం ఈ పక్కది ఉన్నది సిలకలేని కింద భాగం, దీనికంటే కొంచెం పల్లంగా ఉండాలి. ఇది కూడా సమాంతరంగా ఉండాలి, దీనికంటే ఎత్తులో ఉండాలి, దీనికంటే శనిగ్రహం కంటే కొంచెం ఎత్తులో ఉండాలి, బుధగ్రహం కంటే కొంచెం తక్కువలో ఉండాలి. అది ఉంటే మంచి హోదా. అదే గురుగ్రహం ఏ విధంగా ఉంటుందో రవిగ్రహం కూడా అంతే అన్నమాట. మంచి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, మంచి పలుకుబడి హోదా అన్నీ ఉంటాయి అన్నమాట. గౌరవమైనటువంటి ఫలితాలని ఇస్తుంది అన్నమాట రవిగ్రహం. రవిగ్రహం అంటే సూర్యగ్రహం. అలాగే తర్వాత బుధగ్రహం. పెన్లో ఇంక్ అయిపోయినట్టుగా ఉంది. నెక్స్ట్ టైము మిగతా గ్రహాల గురించి తెలుసుకుందాం. అప్పుడే కొంచెం లెంత్ ఎక్కువైపోయినట్టుగా ఉంది. లెంత్ ఎక్కువ అవుతుంది, పెన్లో ఇంక్ అయిపోతుంది. తొందర ఏం లేదు, మిగతా గ్రహాల గురించి తర్వాత తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, ఉంటాను.